నమస్కారం. ఈరోజు మనం చూడబోయే అంశం నిజం చెప్పాలంటే ఒక పాఠంలా అస్సలుండదు. ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఇదొక ఆటలాంటి పద్ధతే.
పైకి చూస్తే అన్నమాట.
ఇదేదో పిల్లలాటలనిపిస్తుంది. కానీ మనం లోతుగా వెళ్తే దీని వెనుకున్న సైకాలజీ, ఇదెందుకింత బాగా పనిచేస్తుంది అనే విషయాలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి.
దీన్ని భాషా శాస్త్రవేత్తలు టోటల్ ఫిజికల్ రెస్పాన్స్ లేదా TPR అని పిలుస్తారు.
జంతువులలా నటించు, యానిమల్ మిమిక్రీ కదా, ఇది నా ఫేవరెట్. ఇది పాఠంలా కాకుండా ఒక డ్రామా క్లాస్లా ఉంటుంది. రోర్ లైక్ ఎ లయన్, సింహంలా గర్జించు.
<laughs> అవును.
లేదా ట్రంపెట్ లైక్ ఎన్ ఎలిఫెంట్, ఏనుగులా గింకారం చెయ్యి. ఇక్కడ రోర్, ట్రంపెట్ వంటి కొత్త క్రియలను నేర్చుకోవడమే కాకుండా pat your head and rub your tummy, తలపై తడుతూ పొట్టపై రుద్దుకో వంటిది
నిజమే.
మీరు చెప్పే పనులను మీ తమ్ముడు లేదా మీ చెల్లి లేదా మీ స్నేహితుడు చేస్తారు.
చూడండి.
ఇలా మీరు మీ ఇంట్లో ప్రాక్టీస్ చేస్తే చాలా ఈజీగా ఇంగ్లీష్ మాట్లాడటం వచ్చేస్తుంది. Touch your nose, touch your nose, stamp your feet, tiptoe quietly, tiptoe quietly. నమస్తే ఫ్రెండ్స్, నా 35 సంవత్సరాల ఉపాధ్యాయ అనుభవంలో అత్యంత ప్రభావవంతంగా పనిచేసిన TPR పద్ధతి గురించి ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. ఇది ఆదేశం ఆచరణ ప్రక్రియ ద్వారా ఇటు స్పీకర్కు అటు లిజనర్కు ఒకేసారి ఇంగ్లీష్ నేర్పించే పద్ధతి. ఇప్పుడు మీకు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి పుస్తకం అవసరం లేదు. మీ తమ్ముడు లేదా మీ చెల్లిని పిలవండి, మీరు ఆదేశించండి, వారు దానిని చేసేలా మీ ప్రయత్నం మీరు చేయండి. స్పోకెన్ ఇంగ్లీష్కి ఇది చాలా షార్ట్ కట్ పద్ధతి. ఇటు లిజనింగ్ స్కిల్స్ అటు స్పీకింగ్ స్కిల్స్ ఏకకాలంలో డెవలప్ అయ్యే అత్యంత విశిష్టమైన పద్ధతి ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ యాక్టివిటీ వల్ల వచ్చే లాభాలేంటో చూద్దాం. స్పీకరు కమాండ్స్ ప్రాక్టీస్ చేయటం వల్ల ఇంగ్లీష్ స్పీకింగ్లో తెలియకుండానే అతనికి ఒక ఫ్లో వస్తుందన్నమాట. అలా ఒకటికి రెండు సార్లు చేయటం వల్ల ఇటు లిజనర్కు అటు స్పీకర్కి కూడా ఇంగ్లీష్ మాట్లాడటంలో సహజ సిద్ధంగా వచ్చే ఆ సిగ్గు బిడియం తగ్గుతుంది. అలాగే ఇద్దరికి ఇంగ్లీష్ పట్ల ఉన్న ఫియర్ తగ్గుతుందన్నమాట. అలాగే మెమరీ కూడా స్ట్రాంగ్ అయ్యి వొకాబులరీ మన సబ్ కాన్షియస్ మైండ్లో చక్కగా రికార్డ్ అవుతుంది. తద్వారా మనం మర్చిపోవడానికి అవకాశాలు చాలా తక్కువ. ఓకే ఫ్రెండ్స్, ఇన్ని లాభాలున్న ఈ పద్ధతిని మీకు అవకాశం ఉన్నప్పుడల్లా కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. All the best.
ఫ్రెండ్స్, ఇప్పుడు నోట్బుక్ ఎల్ఎం ద్వారా నేను క్రియేట్ చేసిన ఒక ఏవి క్లిప్ మీరు చూసినట్లయితే ఈ TPR పద్ధతి మీద మీకు మరింత అవగాహన కలుగుతుంది. దానివల్ల ఈ ప్రయత్నాన్ని ఏదో చేశాము అన్నట్లు కాకుండా నిజాయితీగా 100% మీరు మనసు పెట్టి చేస్తారు. తద్వారా రిజల్ట్ కూడా అలాగే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్,
నమస్కారం. ఈ రోజు మనం చూడబోయే అంశం నిజం చెప్పాలంటే ఒక పాఠంలా అస్సలుండదు. ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఇదొక ఆటలాంటి పద్ధతి అన్నమాట. మన దగ్గరున్న సమాచారం ప్రకారం 100కు పైగా ఆజ్ఞలు అంటే కమాండ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా శారీరక కదలికల ద్వారా భాషను నేర్పించే ఒక అద్భుతమైన విధానానికి సంబంధించినవి. పైకి చూస్తే ఇదేదో పిల్లలాటలనిపిస్తుంది. కాని మనం లోతుగా వెళ్తే దీని వెనుకున్న సైకాలజీ, ఇదెందుకింత బాగా పనిచేస్తుంది అనే విషయాలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. సరే, ఇక దీని సంగతేంటో లోతుగా చూద్దామా?
ఖచ్చితంగా. ఈ సరదా ఆట వెనుక ఒక పెద్ద శాస్త్రీయ సిద్ధాంతమే ఉంది. దీన్ని భాషా శాస్త్రవేత్తలు టోటల్ ఫిజికల్ రెస్పాన్స్ లేదా TPR అని పిలుస్తారు. పేరు కొంచెం టెక్నికల్గా అనిపించినా దీని వెనుక ఉన్న ఆలోచన చాలా సింపుల్. మన దగ్గరున్న సమాచారం దీన్ని బాగా వివరిస్తుంది. చెప్పిన మాటలను విని దానికి అనుగుణంగా శరీరాన్ని కదిలించడం ద్వారా భాషను చాలా వేగంగా నేర్చుకోవచ్చు అని. మనం ఒక భాషను ఎలా నేర్చుకుంటామో ఆలోచించండి. ముఖ్యంగా చిన్నప్పుడు. అమ్మ చేతులు ఊపు అన్నప్పుడు మనం గ్రామర్ గురించి అస్సలు ఆలోచించం. వెంటనే ఆ పని చేస్తాం. ఈ పద్ధతి కూడా దాదాపు అంతే. ఈ విశ్లేషణలో ఈ ఆజ్ఞల జాబితాను అనుసరిస్తూ ఒక సాధారణమైన కదలికతో మొదలుపెట్టి నెమ్మదిగా ఒక సంక్లిష్టమైన వాక్యాన్ని ఎలా నిర్మించవచ్చో చూద్దాం.
భలే ఉంది కదా! ముఖం మరియు తల, ఫేస్ అండ్ హెడ్. ఈ పద్ధతి ఎంత సహజంగా మన సొంత శరీరంతోనే మొదలవుతుందో చూడండి. ఇందులో కొన్ని సరదా ఉదాహరణలున్నాయి. విగిల్ your ears, చెవులో ఆడించు. ఇది అందరూ చేయలేరనుకోండి. నేను ప్రయత్నిస్తే నా కనుబొమ్మలు కదులుతాయి, కానీ చెవులు అస్సలు కదలవు.
నిజమే, నేను చేయలేను. కాని ఇక్కడే అసలు విషయముంది. మీరు ఆ పని చేయగలిగారా లేదా అన్నది ముఖ్యం కాదు. విగిల్ అనే పదం విన్నప్పుడు చెవులను కదిలించడానికి మీరు చేసిన ప్రయత్నం ఉంది చూసారా? అదే మీ మెదళ్ళలో ఒక బలమైన ముద్ర వేస్తుంది. ఆ అనుభవం ఆ పదాన్ని గుర్తుంచుకునేలా చేస్తుందన్నమాట.
ఓ,
దీని వెనుక ఉన్న అసలు కిటుకు ఏంటంటే దీన్ని ఎంబాడీడ్ కాగ్నిషన్ అంటారు. అంటే మన ఆలోచనలు, మన జ్ఞానం కేవలం మెదడుకే పరిమితం కాదు, మన శరీర అనుభవాలతో ముడిపడి ఉంటాయి.
అంటే స్నీజ్ ఇంటు your elbow, మోచేతిలోకి తుమ్ము అన్నప్పుడు మనం కేవలం ఆ పదాలను నేర్చుకోవడం లేదు, ఒక మంచి అలవాటును కూడా శారీరకంగా నేర్చుకుంటున్నాం. ఈ సమాచారంలో ప్రతి ఆజ్ఞ పక్కన ఎమోజీలు వాడటం కూడా గమనించాను. ఇది దృశ్యపరంగా ఇంకా బలంగా నాటుకోవడానికి సహాయపడుతుంది కదా?
అవును, అదొక అదనపు బలం.
స్నాప్ your fingers, చిటికెలు వేయి, లేదా టిప్టో క్వైట్లీ, నిశ్శబ్దంగా కాలివెళ్లపై నడు. వీటిలో ఉన్న గొప్పతనమేంటంటే వీటికి ఎలాంటి వస్తువులు, పరికరాలు అవసరం లేదు. మీ శరీరముంటే చాలు. ఇవన్నీ ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసిన సార్వత్రికమైన క్రియలు. భాష నేర్చుకోవడానికి పునాది ఇక్కడ నుంచే మొదలవుతుంది.
కాని నాకు అన్నింటికన్నా ఆసక్తిగా అనిపించిన విభాగం మాత్రం భావాలు, ఎమోషన్స్.
చెప్పండి.
లుక్ సాడ్, విచారంగా ఉండు, లేదా లాఫ్ అవుట్ లౌడ్, గట్టిగా నవ్వు వంటివి ఉన్నాయి. ఇక్కడ నాకొక సందేహం. ముక్కును తాకు అంటే అదొక స్పష్టమైన చర్య. కానీ విచారంగా ఉండు అన్నప్పుడు అది కేవలం ముఖ కవళికలను అనుకరించడమేనా, లేక నిజంగా ఆ భావనను అర్థం చేసుకోవడమా? ఈ పద్ధతి ద్వారా నిజమైన భావోద్వేగాలను ఎంతవరకు నేర్పించగలం? ఇది కొంచెం పైపైన చేసే నటనలా అనిపించదా?
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడే ఈ పద్ధతి యొక్క తెలివి దాగి ఉంది. ఇది భాషా అభ్యాసంలో కాంక్రీట్ నుంచి ఆబ్స్ట్రాక్ట్ వైపు, అంటే మూర్తమైన విషయాల నుండి అమూర్తమైన విషయాల వైపు ప్రయాణంలో ఒక కీలకమైన అడుగు. మీరు చెప్పింది నిజమే. లుక్ సాడ్ అన్నప్పుడు ఆ వ్యక్తి నిజంగా విచారంగా ఉండకపోవచ్చు. కాని సాడ్నెస్ అనే అమూర్తమైన భావనకు ఒక భౌతిక రూపాన్నిస్తున్నారు. పెదాలు కిందికి వంచి, కనుబొమ్మలు ముడిచి.
ఓకే.
ఈ శారీరక చర్య సాడ్ అనే పదానికి ఒక యాంకర్లా పనిచేస్తుంది. ఒక పదాన్ని పుస్తకంలో చదివి దాని అర్థాన్ని బట్టి పట్టడానికి, ఆ పదాన్ని ఒక శారీరక చర్యతో ముడిపెట్టడానికి చాలా తేడా ఉంది. లాఫ్ అవుట్ లౌడ్ అని విని గట్టిగా నవ్వినప్పుడు విడుదలయ్యే ఎండార్ఫిన్లు ఆ పదాన్ని మెదడులో శాశ్వతంగా ముద్రిస్తాయి. ఇది నటన కాదు, ఇది అమూర్త భావనలకు భౌతిక చిరునామా ఇవ్వడం.
ఒక్క నిమిషం. అంటే ఇక్కడ మనం వాక్యం యొక్క నిర్మాణం, సింటాక్స్ గురించి మాట్లాడుతున్నాం. నాకు ఇప్పటివరకు ఇది కేవలం పదజాలం నేర్పించే పద్ధతి అనుకున్నాను. కానీ మీరు చెప్పింది విన్నాక అర్థమవుతోంది, ఇది వ్యాకరణాన్ని కూడా ఎంత సహజంగా, పరోక్షంగా నేర్పిస్తుందో. ఇది అద్భుతం.
కరెక్ట్, మీరు పాయింట్ పట్టుకున్నారు. ఇక అత్యంత వినోదాత్మకమైన విభాగానికి వద్దాం.
జంతువులలా నటించు, యానిమల్ మిమిక్రీ కదా? ఇది నా ఫేవరెట్. ఇది పాఠంలా కాకుండా ఒక డ్రామా క్లాస్లా ఉంటుంది. రోర్ లైక్ ఎ లయన్, సింహంలా గర్జించు.
<laughs> అవును.
లేదా ట్రంపెట్ లైక్ ఎన్ ఎలిఫెంట్, ఏనుగులా గింకారం చెయ్యి. ఇక్కడ రోర్, ట్రంపెట్ వంటి కొత్త క్రియలను నేర్చుకోవడమే కాకుండా చాలా సరదాగా ఉంటుంది.
అవును, వినోదం జ్ఞాపకశక్తికి అత్యంత ముఖ్యమైన ఇంధనం. సింహంలా గర్జించిన అనుభవం రోర్ అనే పదాన్ని ఎప్పటికీ మర్చిపోనివ్వదు. ఇక ఈ ప్రయాణంలో చివరి, అత్యంత ముఖ్యమైన మలుపు.
క్లిష్టమైన పనులు, అడ్వాన్స్డ్ కాంపౌండ్ అనే విభాగం. ఇక్కడ అసలైన సవాలు మొదలవుతుంది.
నిజమే. Pat your head and rub your tummy, తలపై తడుతూ పొట్టపై రుద్దుకో వంటిది చూడండి. ఇది మెదడుకు శరీరానికి మధ్య సమన్వయాన్ని పరీక్షించే ఒక చిన్న వ్యాయామంలా ఉంటుంది. కానీ నన్ను నిజంగా ఆశ్చర్యపరిచింది touch your left ear with your right hand, కుడి చేత్తో ఎడమ చెవిని తాకు వంటి ఆదేశాలు. ఆగండి, ఇది కేవలం ఒక ఆజ్ఞ కాదు. ఇందులో కుడి, ఎడమ అనే దిక్కులున్నాయి, చెవి అనే శరీర భాగముంది, చేయి అనే మరో భాగముంది, తాకు అనే క్రియ ఉంది, వీటన్నింటినీ కలిపే తో అనే పదముంది. ఒకే వాక్యంలో ఎంత సమాచారముందో!
సరిగ్గా చెప్పారు. ఇదే TPR యొక్క అసలైన బలం. పైకి సాధారణంగా కనిపించినా ఇది భాష యొక్క నిర్మాణాన్ని పరోక్షంగా నేర్పిస్తుంది. ఇక్కడ వ్యాకరణ నియమాలను సూత్రాల రూపంలో చెప్పడం లేదు. కుడి చేత్తో అని చెప్పినప్పుడు విత్ అనే ప్రపోజిషన్ యొక్క వాడుకను సహజంగా నేర్పిస్తున్నారు. టర్న్ అరౌండ్ అండ్ క్లాప్ అంటే చుట్టూ తిరిగి చప్పట్లు కొట్టు అన్నప్పుడు అండ్ అనే కంజంక్షన్ ద్వారా రెండు క్రియలను ఎలా కలపాలో నేర్పిస్తున్నారు. వ్యాకరణ పుస్తకంలోని నియమాలను చదివి నేర్చుకోవడం కన్నా ఈ చర్యల ద్వారా నేర్చుకోవడం చాలా చాలా ప్రభావవంతంగా ఉంటుంది.
ఈ ఆజ్ఞల జాబితా చివర్లో ఇచ్చిన చిట్కాలు కూడా చాలా తెలివిగా అనిపించాయి. ఒకటి, వినోదం కోసం వేగాన్ని పెంచడం. మొదట నెమ్మదిగా చెప్పి తర్వాత వేగంగా చెప్పడం ద్వారా ఒక సరదా పోటీ వాతావరణం వస్తుంది. మొత్తం మీద ఈ విశ్లేషణను ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే, మన ముక్కును తాకడం వంటి ఒక సాధారణ చర్యతో మొదలుపెట్టి రెండు చేతులను ఏకకాలంలో వేర్వేరు పనులకు ఉపయోగిస్తూ కుడి ఎడమలను గుర్తిస్తూ చేసే సంక్లిష్టమైన బహుళ దశల చర్యల వరకు ఎలా ప్రయాణించామో స్పష్టంగా కనిపిస్తుంది. ఈ పద్ధతి యొక్క ప్రధాన ఆలోచన ఒక్కటే, చెయ్యడం ద్వారా నేర్చుకోవడం. ఇది నేర్చుకునే ప్రక్రియను ఒక భారంగా కాకుండా ఒక ఉత్సవంలా మారుస్తుంది.
అలాగే TPRలో క్లాప్ అన్నప్పుడు చప్పట్లు కొట్టు అని అనువదించుకోకుండా నేరుగా చర్యలోకి దిగుతారు. ఇది భాషకు ఆలోచనకు మధ్య ఉన్న ఆ అనువాద పొరను తొలగించి ప్రత్యక్ష సంబంధాన్ని ఏర్పరుస్తుంది. మాట, చర్య మరియు అర్థం, ఈ మూడు అంశాలు ఒకేసారి ఒకే అనుభవంలో ముడిపడి ఉంటాయి.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఏవి చూశారు కదా, ఇప్పుడు మనం ప్రాక్టికల్స్లోకి వెళ్దాం, సరేనా? నమస్తే ఫ్రెండ్స్, ఇంగ్లీషు నేర్పించడానికి ఇది చాలా అద్భుతమైన పద్ధతి. దీనిని టోటల్ ఫిజికల్ రెస్పాన్స్ TPR అంటారు. అంటే ఒకరు చెప్పిన మాటలను విని దానికి అనుగుణంగా శరీరాన్ని కదిలించడం ద్వారా భాషను చాలా వేగంగా నేర్చుకోవచ్చు. ఇది సరదా ఆట ఆడుతూ ఇంగ్లీష్ నేర్చుకోవటం లాంటిది. మీరు చెప్పే పనులను మీ తమ్ముడు లేదా మీ చెల్లి లేదా మీ స్నేహితుడు చేస్తారు. ఇలా మీరు మీ ఇంట్లో ప్రాక్టీస్ చేస్తే చాలా ఈజీగా ఇంగ్లీష్ మాట్లాడటం వచ్చేస్తుంది. ఇంగ్లీష్ మాట్లాడటానికి మనం ప్రాథమికంగా రెడీ అవటానికి ఇది బాగా దోహదపడుతుంది అన్నమాట. ఫ్రెండ్స్, కొంచెం అనారోగ్య కారణంగా నా గొంతులో కొంత స్పష్టత కోల్పోవటం జరిగింది. దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఈ 100+ యాక్షన్స్ని సులభంగా అర్థం అవటానికి కొన్ని విభాగాలుగా విభజించాను. దానిలో మొదటిది ముఖము మరియు తల గురించి, ఫేస్ అండ్ హెడ్. ముందు చూద్దాం. Okay, touch your nose, touch your nose. Blink your eyes, blink your eyes. Wiggle your ears, wiggle your ears. Pull your cheeks, pull your cheeks. Stick out your tongue, stick out your tongue. Nod your head, nod your head. Shake your head, shake your head. Raise your eyebrows, raise your eyebrows. Show your teeth, show your teeth. Comb your hair, comb your hair. Puff your cheeks, puff your cheeks. Point to your chin, point to your chin. Close one eye, close one eye. Yawn loudly, yawn loudly. దీన్ని మనం అమెరికన్ ఇంగ్లీష్లో యాన్ అంటాం. Okay, sneeze into your elbow, sneeze into your elbow. అలాగే రెండవది చేతుల గురించి, hands and arms. Clap your hands, clap your hands. Snap your fingers, snap your fingers. Wave goodbye, wave goodbye. Fold your arms, fold your arms. Lift your arms, lift your arms. Stretch your arms, stretch your arms. Point to the sky, point to the sky. Make a fist, make a fist. Wiggle your fingers, wiggle your fingers. Shake hands, shake hands. Rub your hands, rub your hands. Thumbs up, thumbs up.
High five, high five. మనం ఏదైనా విజయం సాధించినప్పుడు ఇద్దరు కూడా ఒకరి అరచేతిని మరొకరు టచ్ చేస్తారు చూడండి, దాన్ని మనం హై ఫైవ్ అంటాం. Okay. Count on your fingers, count on your fingers. Punch the air, punch the air. అలాగే మూడవది కాళ్ళు మరియు నడక గురించి, legs and movement. Stamp your feet, stamp your feet. Jump high, jump high. Hop on one foot, hop on one foot. Kick an imaginary ball, kick an imaginary ball. Run in place, run in place. Walk backwards, walk backwards. Spin around, spin around. Touch your toes, touch your toes. Bend your knees, bend your knees. March like a soldier, march like a soldier. Tiptoe quietly, tiptoe quietly. Sit down, sit down. Stand up, stand up. Dance a little, dance a little. Bow down, bow down. నాలుగవది దైనందిన పనులు, daily actions. Brush your teeth, brush your teeth. Wash your face, wash your face. Drink water, drink water. Eat an apple, eat an apple. Write your name, write your name. Read a book, read a book. Draw a circle, draw a circle. Pick up a pen, pick up a pen. Put down the pen, put down the pen. Open the door, open the door. Close the window, close the window. Turn on the light, turn on the light. Sweep the floor, sweep the floor. Wear your shoes, wear your shoes. Zip your jacket, zip your jacket. అదే ఐదవది భావాలు, ఎమోషన్స్ గురించి చూద్దాం. Smile brightly, smile brightly.
Laugh out loud, laugh out loud. Look sad, look sad. Act angry, act angry. Pretend to sleep, pretend to sleep. Look surprised, look surprised. Cry like a baby, cry like a baby. అదే ఆరు వచ్చేసి జంతువుల్లో నటించటం, animal mimicry. Roar like a lion, roar like a lion. Fly like a bird, fly like a bird. Swim like a fish, swim like a fish. Crawl like a baby, crawl like a baby. Bark like a dog, bark like a dog. Jump like a frog, jump like a frog. Swing like a monkey, swing like a monkey. Trumpet like an elephant, trumpet like an elephant. ఏడవది కొన్ని క్లిష్టమైన పనుల గురించి చూద్దాం. Scratch your elbow, scratch your elbow. Pat your head and rub your tummy. Pat your head and rub your tummy. Turn around and clap, turn around and clap. Jump 3 times, jump 3 times. Touch your left ear with your right hand. Touch your left ear with your right hand. Look up, look up. Look down, look down. Lean to the right, lean to the right. Lean to the left, lean to the left. Cover your eyes, cover your eyes. Cover your ears, cover your ears. Whistle a tune, whistle a tune. Snap your fingers twice, snap your fingers twice. Point your knees, point your knees. Touch your shoulders, touch your shoulders. Wiggle your nose, wiggle your nose. Breathe in deeply, breathe in deeply. Breathe out slowly, breathe out slowly. Stand on your heels, stand on your heels. Give a big salute, give a big salute. Say hello, say hello.
Friends, చివరిగా ఒక్క మాట. ఈ యాక్షన్ సెంటెన్సెస్ని మీరు కూడా ఏఐ ద్వారా మరిన్ని డౌన్లోడ్ చేసుకుని మంచిగా ప్రాక్టీస్ చేయండి. ఫ్రెండ్స్, నా శ్రమ మీకు నచ్చితే like, hype, share and subscribe వీటిని మీరు మర్చిపోవద్దు మిత్రులారా. ఫ్రెండ్స్, దీనిని మీరు భారంగా కాదు బాధ్యతగా తీసుకోండి. ఎందుకంటే ఇలాంటి వీడియోలు మరిన్ని మీ ముందుకు రావాలి కదా. ఏమంటారు? Okay, see you.